తెలంగాణ వ్యాప్తంగా ఎవరో కూడా ప్రయాణాలు అయితే చేయవద్దు. సో ప్రయాణాలు మొత్తం ఆపేసిన రాష్ట్ర ప్రభుత్వం.
అవును, నేను మోసం చేయకూడదనుకుంటున్నాను.
ఎందుకంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, హైదరాబాద్ నుంచి విజయవాడ కావచ్చు, ఖమ్మం వెళ్ళే ప్రయాణికులు వీలైతే తమ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాలి.
నాకు తెలిసింది. దయచేసి మీరెవరూ ఏం మాట్లాడకు బగీరా.
అవసరమైతే ప్రత్యామ్నాయ మార్గాలను ఎంపిక చేసుకోవాలి.
నేను షేర్ఖాన్కి ఆహారంగా మారబోతున్నాను.
హైదరాబాద్ ట్రాఫిక్ చీఫ్ విశ్వప్రసాద్ అయితే ఒక ప్రకటనలో తెలిపారనమాట.
ఈ పని నేను ముందే చేసుంటే బాగుండేది.
ఇక్కడ భారీ వర్షాలకు హైదరాబాద్ విజయవాడ 65వ జాతీయ రహదారిపై ఆంధ్రప్రదేశ్లోని సో చాలా ప్రాంతాల రహదారులు అయితే తెగిపోయినాయని, హైదరాబాద్ ఖమ్మం దారిలో కూడా పాలేరు జలాశయం అయితే పొంగుతూ ప్రవహిస్తూ ఉందని, అందువల్ల ప్రజలు కొట్టుకుపోయే అవకాశం అయితే ఉందని, సో ఈ నేపథ్యంలో ఎవరో కూడా ప్రయాణాలు అయితే చేయొద్దని చెప్పారు.
కానీ ఒక్క నిమిషం ఆగు షేర్ఖాన్, నాతో చిన్న పని ఉంది. నేను నా స్నేహితుల దగ్గర వెళ్ళిపోని చెప్పొస్తాను, ఎందుకంటే వాళ్ళు నన్ను ఎప్పటికీ కలవలేరు కదా.
అత్యవసరంగా హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలనుకునే వారు చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, గుంటూరు మీదుగా విజయవాడ చేరుకోవాలని సూచించారు.
నాకు కొంచెం వీలు పడుతుంది.
ఖమ్మం ఇక్కడ వెళ్ళాలనుకునే వారు ఇక్కడ చౌటుప్పల్, చిట్యాల, నకిరేకల్, అరవపల్లి, తుంగతుర్తి, మద్దిర్యాల,
అదేం వద్దు, అలా చేయడానికి వీల్లేదు బగీరా. షేర్ఖాన్కి కావాల్సింది నేను, నువ్వు కాదు.
Right, qualta?
Marripeta, ఇక్కడ బొంగలోబ మీదుగా అయితే ఖమ్మం చేరుకోవాలని చెప్పడం అయితే జరిగింది.
నేను వెళ్తాను బాలా.
అయితే ముఖ్యంగా నెంబర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట.
ఉంటాను లవ్లీ, నిన్నెప్పటికీ కలవను.
సో ప్రజలకు ఆ నెంబర్ అయితే ఇచ్చారు, 9010203626 నెంబర్ అయితే ఇచ్చారు. ఏ ప్రాబ్లం ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయమని చెప్పారు.
బయలుదేరుతాను.
సో ఈ విధంగా ప్రజలందరినీ కూడా ప్రయాణాలు అయితే చేయొద్దని చెప్తున్నారన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.